అందరికీ నమస్కారం. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా హనుమంతుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ అందరూ కూడా నంద్యాల పార్లమెంటు మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ బాగుండాలి, మంచి జరగాలి, ఈ 5 సంవత్సరాల పాలన మళ్ళీ ఒక వెలుగు వెలగాలి, జనాలకు మంచి జరగాలి, పేదరిక నిర్మూలన కానీ ఏదైనా యువతకు ఉద్యోగాలు కానీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ హనుమంతుడికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అట్లాగే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాబోతుంది, ఇక్కడ నంద్యాల పార్లమెంట్లో కూడా ఒక మార్పు రాబోతుంది అని నేను ఆ దేవుణ్ణి కూడా కోరుకుంటూ అన్ని మంచి జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ధన్యవాదాలు.